హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel VIHA'S world. ఎప్పుడు ఇంట్లో కొబ్బరికాయ కొట్టినా దాన్ని మర్చిపోతాం, అలానే అది పాడైపోతుంది. ఒకసారి అలా కాకుండా ఇలాగ కొబ్బరి పచ్చడి చేసి చూడండి. ఈ కొబ్బరి పచ్చడిని ఎంతో సులభంగా రుచికరంగా ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం రండి. ఈ కొబ్బరి పచ్చడి చేయనికి మనకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. పచ్చి కొబ్బరి పచ్చడిని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చిని వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో టూ స్పూన్స్ ఆయిల్, అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయ అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీరని వేసుకున్న తర్వాత పసుపుని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ పోపులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్నాక అది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. మనం ముందు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పచ్చడిని వేడివేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. నెక్స్ట్ టైం అట్లా కొబ్బరికాయల్ని వేస్ట్ చేసే బదులు ఒకసారి ఇలా కొబ్బరి పచ్చడి చేసుకొని తినండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video till the end. Bye.